శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో రెండో అవతారము gayatridevi, శ్రీ gayatridevi. ఈ gayatridevi ని వేదమాత, విశ్వజగజ్జనని, వేదస్వరూపిణి, మంత్రస్వరూపిణి, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద, శుక్ల యజుర్వేద 5 వేదాల యొక్క స్వరూపము, 108 ఉపనిషత్తుల యొక్క స్వరూపము వేదస్వరూపిణి అయిన గాయత్రి అవతారము. విజయవాడలో ఇంద్రకీలాద్రి మహాక్షేత్రంలో జయవారము అంటే మంగళవారం, శుక్ల ఆశ్వీజ శుక్ల విధియ హస్తానక్షత్ర పుణ్యకాలంలో ఈ అమ్మవారు గాయత్రి స్వరూపముగా భక్తులకి అమ్మవారిని అలంకార రూపంలో భక్తులకి దర్శనమిస్తుంది ఆ తల్లి. ఈ శరన్నవరాత్రి మహోత్సవంలో సకల మంత్రాలకు మూలమైన శక్తిగా, వేదమాతగా ప్రసిద్ధి పొందిన ఈ gayatridevi ని ముక్త, హేమ, నీల, ధవళ, విద్రుమ వర్ణాలతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిచ్చే తల్లి గాయత్రి, సావిత్రి, సరస్వతి స్వరూపముగా కూడా ఆ తల్లి దర్శనమిస్తుంది. ఈ తల్లిని శిరస్సు యందు బ్రహ్మ, హృదయమందు విష్ణువు, శిఖయందు రుద్రుడు నివసిస్తుండగా ఈమె త్రిమూర్తాత్మకంగా వెలుగొందుతుంది. సమస్త దేవతలకు మంత్రాలకు గాయత్రి మంత్రమే అనుబంధం ఉంది. ఏ దేవత ఏ భగవానుడి యొక్క మంత్రాన్ని ఉపాసన చేయాలన్నా కూడా గాయత్రి మంత్రమే అనుసంధానం చేసి గాయత్రి మంత్రాలు చెప్పబడుతూ ఉంటుంది మంత్రపుష్ప అనంతరము. వైదిక కర్మానుష్ఠానంలో ఉండే పండితులు, విద్వాంసులు అందరూ కూడా వేదమాత గాయత్రిని ఉపాసిస్తూ ఉంటారు. సమస్త దేవతల యందు నివేదన చేయబడే మధుర పదార్థములు, పంచపక్ష పరమాన్నములు, అన్నము ఇత్యాది నివేదనకు గాయత్రి మంత్రంతోనే వాటిని సంప్రోక్షణ చేసి ఆయా దేవతలకు నివేదన చేస్తారంటే ఎంత శక్తి కలిగిన తల్లి అని ఒక్కటి మాత్రం అర్థం చేసుకోండి. ఆ తల్లిని మనస్ఫూర్తిగా దండం పెట్టిన మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగిస్తుంది, జ్ఞానాన్ని మన బుద్ధిని ప్రేరేపించే తల్లి వేదమాత గాయత్రి. వరద అభయస్తాలతో ధరించి గాయత్రి మాత విజయవాడ ఇంద్రకీలాద్రి మీద దసరా నవరాత్రుల్లో రెండో రోజు గాయత్రిగా ఆ తల్లి దర్శనమిస్తుంది భక్తులందరికీ కూడా. ఆ సమయంలో ఓం శ్రీ గాయత్రీదేవి నమో నమః, ఓం శ్రీ గాయత్రీదేవి నమో నమః, అనే మహామంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సర్వాభీష్ట సిద్ధి కలుగుతుంది.